తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం నమో వెంకటేశాయ. Tirumala Tirupati దేవస్థానం ప్రధాన అర్చకులు అర్చకం వేణుగోపాల దీక్షితులు గారు. వారితో మాట్లాడి స్వామివారి మహత్యం గురించి, స్వామివారి లీలల గురించి తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం. బాగుంది.
ఎప్పుడూ బాగుంటారు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ స్వామి సన్నిధిలో స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు తరతరాలుగా. కలవటం, మిమ్మల్ని దర్శించుకోవటం కూడా మా అదృష్టమే. చక్కగా స్వామివారి సమక్షంలో ఇంటర్వ్యూ జరుగుతోంది. అంగీకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వరాహ స్వామివారి గురించి అండి ఒకసారి వారి రూపాన్ని వర్ణిస్తారా? అమ్మవారిని ఇలా ఎత్తుకుని ఉంటారు, లక్ష్మీ అమ్మవారిని స్వామి, భూదేవి అమ్మవారిని ఎత్తుకుని ఉంటారు.
భూదేవి అమ్మవారు, భూదేవి.
కింద ఉన్నటువంటి రూపం ఇంకొకటి ఉంటుంది, ఎవరండి? కింద ఒక రూపం కూడా మనకు కనిపిస్తుంటుంది, రాక్షసు.
కింద రాక్షసులు ఉంటారు, వారిని సంహరించి స్వామివారు ఆవిర్భావం చెందుతారు. ఆ రాక్షసుల్ని పాతాళానికి తొక్కేసి ఈ శ్వేతవరాహ రూపంగా భూమండలాన్ని ఇక్కడ మనకి కొమ్ములు ఉంటాయి మనకి ఆ వరాహ రూపానికి, ఆ కొమ్ముల పైన పెట్టుకొని భూదేవి అమ్మవారు ఇక్కడ వక్షస్థలంలో పెట్టుకొని ఆదివరాహ స్వామి భూదేవి అమ్మవారితో సహా కింద రాక్షసుని తొక్కి పట్టి ఉంచుతారు. ఆయనతో యుద్ధం చేసి ఆ రాక్షసుని సంహరించి ఈ భూమండలాన్ని మనం బయటకు తీసుకొస్తాడనమాట. హిరణ్యాక్షుని సంహరించి భూమండలం అంతా ఇక్కడ పైన పెట్టుకున్నట్టు. అయితే భూమిని ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ మనకి ఆ భూమండలం ఇక్కడ ఉండదు. ఆ స్వరూపము ఆ సమయంలో భూమండలంతో పాటే స్వామివారు పైకి బయట వస్తారు. జలంలో హిరణ్యాక్షుని సంహరించి భూదేవి అమ్మవారిని వక్షస్థలంలో పెట్టుకొని అట్లా తొడపైన కూర్చోబెట్టుకొని స్వామివారు పైకి వస్తారు. జలంలో నుంచి వచ్చి ఈ భూమండలాన్ని మనకి సప్త సముద్రాలుగా విభజించ చేయడము.
అచ్చం అలాగే ఇక్కడ కూడా మనం రూపంలో స్వామిని చూస్తాం. స్వయం వ్యక్తం అయ్యారని చెప్పారు కదా అలా.
భూ సమస్యలైన సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ ఇట్లాంటి వాటికి భూరు వరాహ స్వామి వారిని ప్రార్థన చేసి దర్శనం చేసుకొని స్వామివారి దర్శనంతో సమస్తమైన సమస్యలు తీరిపోతాయి.
ఈ మధ్య బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. స్వామివారిని ఎక్కడన్నా వేరే చోట్ల కూడా ఇలా ప్రతిష్ఠిస్తూ ఉన్నారు, స్వామిని పూజ చేసుకుంటూ ఉన్నారు. ఇంతకు ముందు అంతగా తెలియదు ఎవరికి. అలాగే నూతనంగా గృహాల గురించి కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు.
గృహాల గురించి కానీ అదే భూ సంబంధమైంది, భూమికి సంధానమైంది గృహం కూడా నివాసానికి, స్వామివారి నివాసానికే వరాహ స్వామివారు ఈ అనుమతి ఇచ్చి ఈ భూమి అంతా ఏర్పరిచింది ఆయనే కదా, యజమాని ఆయనే కాబట్టి ఆయన అనుగ్రహం చేత అట్లాంటి సమస్యలన్నీ తీరిపోతాయి అనేది మంచి విశ్వాసము. మనకి శాస్త్రాలు కూడా ఆ విధంగానే ఉంటుంది.
అలాగే వ్యూహలక్ష్మి అమ్మవారి విశిష్టత తెలియజేస్తారా స్వామి?
మనము మహాలక్ష్మి అమ్మవారు స్వామివారి వక్షస్థలంలో వ్యూహలక్ష్మి అంటే చాలా సూక్ష్మ స్వరూపంలో చతుర్భుజాలతోటి పద్మాసనంతో స్వామివారి యొక్క వక్షస్థలంలో లీనమైపోయి ఉన్నారు. సదా వక్షస్థలంలో వ్యూహలక్ష్మి స్వరూపంలో స్వామివారు ఉంటారు. హృదయంలో స్వామివారు.
ఆ వ్యూహలక్ష్మి అమ్మవారు ఉన్నారు కాబట్టి మనకు శుక్రవారం నాడు అభిషేకం చేస్తుంటాం. వ్యూహలక్ష్మి అమ్మవారికి మనకు ప్రతిరోజు అర్చన అయిపోయిన తర్వాత, స్వామివారి అర్చన అయిపోయిన తర్వాత సహస్రనామాలతోటి 24 నామాలు ఉంటాయి అమ్మవారికి. ఆ నామాలతోటి వ్యూహలక్ష్మి అమ్మవారికి కూడా మనం అర్చన చేస్తూ ఉంటాము. ప్రత్యేకంగా శుక్రవారం నాడు కూడా నిజ స్వరూపంలో మనం వ్యూహలక్ష్మి అమ్మవారిని ఆ రోజు అంతే దూరం నుంచి మనకు కనపడదు, కానీ అభిషేకం చేసే టైంలో మనము వ్యూహలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకమైన ఉపచారాలు కూడా మనము పసుపుతో అద్దుతాము.
కనిపించింది.
పసుపు నీటితో వక్షస్థలంలో వ్యూహలక్ష్మి అమ్మవారికి అభిషేకం చేస్తాము. అప్పుడు ఆ ఎల్లోగా ఆ దారాన్ని బట్టి మనకు అమ్మవారు అక్కడ ఉన్నారన్నది కనపడుతుంది.
అద్దినటువంటి ఆ ముద్రని భక్తులకి ఇస్తారండి.
ఆ చందనంతో మనం వ్యూహలక్ష్మి అమ్మవారికి ఉపచారాల్లో భాగంగా చందనంతో అభిషేకం చేసినట్టుగా ఆ చందనాన్ని కూడా ఆ స్వామివారి లోపల ఉంటారా వేడంతా తగ్గిపోవడానికి వ్యూహలక్ష్మి అమ్మవారికి చందనంతో కూడా అద్దుతూ ఉంటారు.
ఆ అద్దినటువంటి ఆ చందనం భక్తులకి ఇస్తారండి.
ఆ రూపాన్ని మనము కొంత ఎక్కువ దొరకదు, అది చాలా టైం తక్కువ కాబట్టి చాలా కొద్ది పరిణామంలోనే తయారవుతాయి. అది ఎక్కడ మనకి ఇంపార్టెంట్గా ఎవరి చేతికి చేరాలంటే భగవంతుడు వారి చేతికి చేరుతుంది.
నిజం. అది నేను కొంతమంది చాలా అరుదుగా చాలా తక్కువ మంది దగ్గర చూసానండి.
అవును,
అది ఎంతో అదృష్టం అసలు స్వామిని తాకి ఆ అమ్మవారి రూపమే సాక్షాత్తుగా అలా ఉండడం అనేది.
అంతే అంతే. మనకు పూర్వజన్మ సుకృతం ఆ గోపీనాథ్ దీక్షల పరంపర నుంచి సుమారు 50 తరాలకు పైగా స్వామివారికి ఇట్లా సేవ చేసుకునే భాగ్యాన్ని ఆ తల్లిదండ్రుల కడుపులో జన్మించడం మాకు లభించడం, మాకు అన్ని సంస్కారాలు పూర్తయిన తర్వాత పెద్దవాళ్ళు ఆచరించే ఆచార సాంప్రదాయాలను అనుసరిస్తూ వైఖానస ఆగమాన్ని మనం క్షుణ్ణంగా అభ్యసించి తర్వాత మన పెద్దవాళ్ళు ఏ మంత్రాలతోటి స్వామివారికి ఏ ఉపచారాలు సమర్పిస్తూ ఉంటారు, క్షమా మంత్రాలతోటి మళ్ళా అంతా పూజ అంతా పూర్తయిన తర్వాత తెలిసి తెలియక ఈ మానవ దేహాన్ని మీరు ప్రసాదించారు, ప్రస్తుతం ఉండే కలియుగ ధర్మాన్ని అనుసరించి ఏదన్నా లోపాలు జరిగి ఉంటే ఈ దేహం వల్ల, ఈ శరీరం వల్ల, ఈ ఆలోచనల వల్ల దాన్ని మమ్మల్ని మన్నించి మీరు మాలో ప్రవేశించే మీ ఆరాధన చేసుకోవాల్సింది.
వా,
గుళ్ళో నుంచి బయట వచ్చేస్తే మేము సాధారణ మానవులే.
అంతే కదండి స్వరూపం.
గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఆయన స్వరూపం మనం ఆవాహింపు చేసుకొని ఆయన ఆరాధన చేస్తాం. అందుకోసమే అర్చక హరి సాక్షాత్ అంటారు.
ఇంకా ఇదొకటి ప్రతి స్మరించుకుంటూనే ఉంటారు.
స్మరించుకొని ఆయన మనల్లో వస్తేనే మనం ఆయన సేవ చేసే అర్హత మనకు వస్తుంది.
ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, 50 తరాలు అంటున్నారు. అసలు నిజంగా ఇది ఎంత అదృష్టం. మీరు చాలా మార్పులు చూసుంటారు మీ చిన్ననాటి తనంలో.
అంతే కదా. ఆ కాలంలో మనకు చిన్ననాటిలో వీళ్ళు అడవి మార్గంలో నడిచి వచ్చి రెండు పూట ఆరాధనలు చేసి వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత కాలంలో క్రమేపీ ఇక్కడ బైరాగులు ఉండేవారు, మహారాష్ట్రకు చెందిన వాళ్ళు. వాళ్ళు స్వామివారి అనుగ్రహం చేత ఇక్కడ మహంతుల్లాగా ఇక్కడ వచ్చి ఇక్కడ స్థిరపడిపోయి ఆ అరణ్య ప్రాంతం ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో భక్తులుండి వాళ్ళ ద్వారా కొంత సేవ కైంకర్యాలు చేస్తూ వాళ్ళ ద్వారా thirumala ఆలయ పరిపాలన మహంతుల ద్వారా జరిపిస్తూ ఉండేవాళ్ళు.
తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళంతా కూడా దీన్ని పరిపాలించడము, తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు అవడము, వీళ్ళందరూ కూడా మహంతుల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకోవడము. 75 సంవత్సరాలు 80 సంవత్సరాలు అవుతా ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకొని వీళ్ళు ఎక్కువ సౌకర్యాలు చేసుకొని భక్తులకు సేవలు అందిస్తూ, అంతకుముందు మహంతులు కూడా బాగా, ఇప్పటికీ మహంతులు వాళ్ళది మొదట హారతులు వస్తాయి. ఆ మహంతు మఠానికి సంబంధించి ఆ పరంపరలో ఆ మహంతులకు సంబంధించి అర్జున్ దాసు ఈ మహంతులంతా ఉన్నారు. వారంతా కూడా స్వామివారి అనుగ్రహం చేత స్వామివారితో పాచికలాడినట్టు అనుభూతి. అన్నమయ్య సిద్ధపురుషులు స్వామివారికి ఆరాధన చేసుకుంటూ ఇక్కడ వచ్చి స్వామివారి కీర్తనలు చేసుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొంది మోక్షాన్ని పొందినట్టు.
మీరు సుమారుగా ఏ వయసు నుంచి ఈ కైంకర్యంలో ఉన్నారండి?
నేను దాదాపు ఒక 18 సంవత్సరాల తర్వాత నుంచి మనకి ఉపనయన సంస్కారాలు ఇవన్నీ అయిపోతాయి.
18 నిండాక.
అయిపోయిన తర్వాత నుంచి పాదసేవ అని చెప్పి మనకి అనుష్ఠానాలు అంతా నేర్పిస్తారు. అవన్నీ పూర్తి చేసుకొని మన తల్లిదండ్రులతో పాటు తండ్రితో పాటు దేవాలయంలోకి వెళ్తాము. తండ్రి అడుగులతో స్వామివారి యొక్క మంత్రోపదేశాన్ని మన చెవిలో చెప్పి ఆ మంత్రాన్ని మనం ప్రతినిత్యం పఠించుకుంటూ స్వామివారి పాదాలు తాకడంతో మనం స్వామివారి యొక్క అంటే నీ పాదాలకు సమర్పిస్తున్నా నా వంశోద్ధారకుణ్ణి, మీరు ఇచ్చిన ఈ జీవంతో మీ సేవ కోసమే నాకు ఈ పుత్రుడిని ప్రసాదించారు, ఈ పుత్రుడిని మీ పాదాల చెంత పెడుతున్నాను, మీ సేవకు ఉపయోగించుకోవాల్సింది అని మనకు ఆ స్వామివారి పాదాలు తాకి అక్కడి నుంచి మనకి మెల్లిగా స్వామివారి కైంకర్యాలు. మొదట్లో చాలా భయంగా ఉంటుంది, అంత దివ్యమంగళ స్వరూపానికి ఇంత ప్రాశస్త్యం కలిగిన సాక్షాత్తు వైకుంఠంలోని విష్ణుమూర్తికి మనం చేయగలమా, మనకు ఆ శక్తి ఉందా లేదా అని. అయితే పెద్దవాళ్ళు ధైర్యం చెప్పి ఈ మంత్రాల యొక్క పరమార్థాన్ని మనం తెలుసుకొని ఈ మంత్రంతో మనం ఆయన ఆరాధన చేసుకుంటాం కాబట్టి, ఆయన మనలో ప్రవేశించి చేయించుకుంటాడు కాబట్టి ధైర్యంగా మనం చేయొచ్చు అనే ఒక ధైర్యాన్ని మనకి ఈ మంత్రాలు ఆగమ శాస్త్రాల ద్వారా తెలుస్తుంది.
మీరు ఏ వయసులో ఉన్నప్పుడు స్వామివారిని గర్భాలయంలో దర్శించుకున్నారండి?
నాకు 71వ సంవత్సరము అంటే దాదాపు 14-15 ఏళ్ళప్పుడు అప్పుడు స్వామివారికి పాదసేవ చేసుకోవడం ఉపనయనం అయిన తర్వాత.
అప్పుడు మొట్టమొదటిసారి స్వామిని చూడటం ఏమనిపించింది ఒక్కసారి స్వామిని అలా అంత దగ్గర నుంచి?
అంత చిన్న వయసులో మనకి అయితే ఒకటి మనకి తల్లిదండ్రుల దగ్గర నుంచి మనం రోజు దేవాలయంలోకి వస్తుంటాం. అప్పుడు ఇట్లా ఎవరు లేరు కదా, నేరుగా వీళ్ళు ఏకాంతంగా వెళ్తారు కూడా తండ్రితో పాటు మనం వెళ్ళేవాళ్ళము, అంత రెస్ట్ ఉండేది కాదు.
చక్కగా
తండ్రితో పాటు వాళ్ళు చేసే విధానాలంతా కూడా మనం చూసుకుంటూ ఉండి ఒక తాత ముత్తాతలకి మనం ఏ విధంగా అయితే సేవ చేసుకుంటామో, మన తండ్రితో ఎంత భయభక్తులతో ఉంటామో, తాత ముత్తాతలకి ఎంత గౌరవంగా మనం సేవలు అందించుకుంటామో,
సంభాషిస్తూ ఉంటారా స్వామివారితో?
స్వామివారు కొన్ని కొన్ని మనకి అట్లా ఆలోచనలు, అట్లా ఆలోచన రూపంలో అదృశ్య రూపంలో స్వామివారి ఆజ్ఞతోటే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
<laughs>
ఎన్నో ఉంటాయి స్వామివారి లీలలు. తిరుమల క్షేత్రంలో ఉండే ప్రతి భక్తుడికి స్వామివారి యొక్క లీలలు వాళ్ళ వారికి స్వాగతంగా ఉంటుంది.
మాలాంటి వాళ్ళంటే ఎప్పుడో కానీ అదృష్టం ఉండి ఆయన పిలిపించుకుంటే వస్తాం.
ఎప్పుడొచ్చినా మీకు స్వామివారికి అనుబంధము లీలలు ఎన్నో మీరు ఆస్వాదించి ఉంటారు.
చాలా
ప్రతి భక్తుడు కూడా ఆ స్వామివారి యొక్క మహత్యాన్ని, స్వామివారి యొక్క అనురాగాన్ని, ప్రేమని ఆస్వాదించబట్టే ఇంత కష్టమైనా, ఇంత ఇబ్బందులకు లోనయ్యి, ఇంత టయాలు పట్టినా, ఇంత దుర్లభమైన దర్శనాన్ని మనం చేసుకోవడం అంటే ఆయన అనుగ్రహం లేనిదే జరగదు.
మీకు కలిగినటువంటి అనుభవం ఏమైనా మాతో పంచుకుంటారా?
ఎన్నో అనుభవాలు ఉన్నాయి స్వామివారితో. మాకు ప్రతినిత్యం ఒక విశేషమైన అనుభవాలు జరుగుతూనే ఉంటాయి.
ఎప్పటికీ మర్చిపోలేనిది, ఇలా కూడా స్వామి అనుగ్రహిస్తారా అని అనిపించిన సందర్భం ఉందా అండి?
ఎప్పటికీ మర్చిపోలేని ఎన్నో అనుభూతులు ఉంటాయి. చాలా కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి, స్వామి మీరు ఇంత అనుగ్రహాన్ని ప్రసాదిస్తారా మాకు అనేసి. ఎందుకంటే మనకి స్వామివారు తెలియకుండా అట్లా జరిపిస్తూ మాకు నాకైతే చాలా అనుభవాలు. అందులో చిన్నది మా పెద్దమ్మాయి ఉన్నదన్నమాట. ఆ అమ్మాయి మామూలు బాగా శ్రద్ధగా చదువుకుంటూ ఉన్నారు. ఇంటర్మీడియట్ అయిపోయింది. ఏదో ఒక ర్యాంక్, ఒక రకమైన ర్యాంక్ వచ్చింది. ఆ అమ్మాయికి సిద్ధార్థ కాలేజీలో చదువుకోవాలని సంకల్పం, విజయవాడ. ఎందుకో అక్కడ ఆ అమ్మాయికి దాని మీద పడింది. సరే, అంత ర్యాంకుకి అక్కడ వచ్చే పరిస్థితి లేదు. సరే, స్వామివారి సేవలో మామూలుగా ఏదో మేము చేసుకుంటూ ఉంటాం. అప్పుడు బోర్డు మెంబర్ గారు చదలవాడ సుధా గారు ఉన్నారు. ఒకరోజు నైవేద్య సమయానికి మామూలు గంట అవుతుంది. ముందుగా మామూలు గంటకి వెళ్ళిపోతాం ఉదయాన్నే. ఆ రోజు కొంచెం నేను వెళ్ళే లోపల తలుపులు మూసేసి గంట జరుగుతూ ఉంది. తలుపులు మూసేస్తే నేను బయట నిలబడుకొని ఉన్నాను. చదలవాడ సుధా మేడం గారు లోపలికి వచ్చారు. ఆమె బోర్డు మెంబర్గా ఉన్నారు. ఆవిడ దర్శనాని కోసమని అక్కడికి వచ్చి లోపల గరుడాల వారి దగ్గర అక్కడ నిలబడుకో ఉన్నారు. నేను మామూలుగా పక్కన నిలబడుకో ఉన్నా. మామూలు నమస్కారం స్వామి అంటే మంచిదమ్మా, ఆయుష్మాన్ భవ అంటాము. అంతా అయిపోయినాక ఆమె మేడం గారి దగ్గరకు వచ్చారు. స్వామి బాగున్నారా, ఎంతే కుదరలేదు మీతో ఇట్లా మామూలుగా, ఎంతమంది పిల్లలు, ఏం చేస్తున్నారు ఇట్లా. ముగ్గురు అమ్మాయిలు మేడం, పెద్ద అమ్మాయిది ఇంజనీరింగ్ అయిపోయింది, బీటెక్ చదవాలని ఉంది, ఇంటర్మీడియట్ అయిపోయింది. రెండో అమ్మాయి 10th class, మూడో అమ్మాయి ఇంకా చిన్న అమ్మాయి 6th class ఉన్నారు. అంటే మరేంటి బీటెక్ అయినా ఇంటర్మీడియట్ అయినాక ఏం చేస్తుందంట ఏంటంట, బీటెక్ చేయాలని ఉంది అంటే ఎక్కడ చేర్పిస్తున్నారని అడిగారు. ఏదో ఇక్కడ వచ్చినాయి లోకల్ కాలేజెస్లో వచ్చినాయి, అమ్మాయికి ఏదో సిద్ధార్థలో చేయాలని ఆశగా ఉంది, మరి చూడాలి, మరి అక్కడ అంటే అక్కడ దొరుకుతుందో సీటు అట్లా తెలియదు.
సంకల్పం ఉంది.
సిద్ధార్థ కాలేజీ మన వాళ్ళే స్వామి, నేను చెప్తాను, మీరు వెళ్ళిపోయి చేర్పించండి.
అసలు ఇలా ఉంటాయి లీలలు నిజంగా.
ఆశ్చర్యంగా మన మనసులో సంకల్పం స్వామివారు. మళ్ళీ మేడం గారు చెప్పారు, సిద్ధార్థకి తీసుకెళ్ళాము, వాళ్ళు చేర్పించుకున్నారు ఇమీడియట్గా మేడం గారు చెప్పారని.
వా,
తర్వాత ఇంకెట్లా మా తోడల్లుడు కూడా అక్కడ ఉద్యోగం వచ్చింది, అందులోనే వాళ్ళ ఇంట్లోనే ఉండి చక్కగా కాలేజీలో విద్యను అభ్యసించడం. స్వామివారి అనుగ్రహం. మామూలు అక్కడ 5 లక్షలు 10 లక్షలు ఇస్తే కానీ సీటు దొరకదు. దాంట్లో మన శక్తికి ఇబ్బంది లేకుండా చెప్పి వారు ఏదో కొంచెం మేడం చెప్పారని అట్లా విపరీతమైన అనుగ్రహాన్ని కురిపిస్తారు స్వామివారు.
అలాంటిది ఆయన అనుగ్రహం అలా ఉంటుంది. అది చిన్నదైనా పెద్దదైనా.
మనం ఏది ఇది కావాలని కోరాల్సిన పని లేదు. శరణాగతి పొంది మీ పాదాలే దిక్కు, అందుకే ఈ జన్మనిచ్చారు మాకు, మీ సేవే మాకు ముఖ్యమని ఆయన సేవ చేసుకుంటూ ఉంటే మనకి కావాల్సిన ఏర్పాట్లు, కావాల్సిన ఇంతమంది కోట్ల మంది భక్తులకి స్వామివారి అనుగ్రహం చేత వారికి అన్నీ జరుగుతూ ఉంటే మనకు కూడా స్వామివారు కోరకుండానే ఎంతో మంచి విధంగా చాలా చాలా
ఊహించనివి జరుగుతాయి కొన్ని కొన్ని, అసలు అయ్యో మనమే ఆశ్చర్యపోతాం ఇలా ఉంటాయని.
చాలా ఆశ్చర్యం అవుతుంది. అన్ని రోజులు ఉండి ఎప్పుడు ఇంత ఏకాంతంగా మాట్లాడకపోవడము.
కలవంది.
మేడం ఒక సంవత్సరం నుంచి ఉన్నారు, ఏదో కనపడతారు, మాట్లాడతాము, అంతవరకే ఉండదు. కానీ ఇంత తాపీగా అంటే ఆ సంతానం భగవంతుడు అట్లా కుదురుస్తారు.
అలాంటి సందర్భాలు ఆయనే సృష్టించగలరు. ఏదైనా స్వామివారి గురించి, వారి లీలల గురించి తెలుసుకోవడం అనేది ఎంతో సంతోషించే విషయం అండి. ధన్యవాదాలు. నమస్కారం.
ప్రేక్షకులందరికీ కూడా స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, స్వామివారి అనుగ్రహం ప్రపంచ ప్రజలందరికీ ఉండాలని సదా శ్రీవారి ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేష్.